Praise Lord everyone, how are you all? ప్రభు కృపలో మీరందరూ కూడా బాగున్నారా? బాగున్నారని నమ్ముచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలను మనము ధ్యానము చేసుకున్నాము. యేసు ప్రభు వారు ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేసిన కాలములో ఆయన బోధలు సర్వ మానవాళిని ఎంతో ప్రభావితము చేశాయి. ప్రభు దేవుని బిడ్డలారా, యేసు వైపుకు ఆకర్షితులుగా చేశాయి. ఆయన బోధలు ఎంతో మరి అద్భుతంగా సమస్తాన్ని కూడా మానవాళిని మరి ఆయన ఎంతగానో ఆయన బోధలు ప్రభావితం చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆఖరిగా ఆయన సర్వ మానవాళి కొరకు ఆయన ఆ మన పాపములను, మానవుల యొక్క పాపములు ఆయన పైన వేసుకొని ఆయన శిలువ మరణము పొందవలసి వచ్చింది. మనం ఉండాల్సిన స్థానములో మనం పొందవలసిన శిక్షను ఆయన పైన వేసుకొని ఆయన కల్వరిగిరిలో ఆ శిలువ పైన మరణించాల్సి వచ్చింది. అయితే ఈ లోకంలో ఆయన ఆయన బోధించిన ఆ ఆయన చేసిన బోధల కంటే ఎంతో మరి అద్భుతమైనటువంటి ఏడు మాటలను ఆయన చనిపోయే ముందు సిలువలో పలికిన ఏడు మాటలు సర్వ మానవాళిని ఎంతో ప్రభావితం చేసేటువంటి గొప్ప మాటలు ఆయన పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఆ ఏడు మాటల గురించి మనము ధ్యానము చేసుకున్నాము. ఆ ఏడు మాటల ద్వారా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించినట్లుగా, మనల్ని బలపరిచినట్లుగా మనము ఈరోజు యేసు ప్రభు వారు పలికినటువంటి ఏడు మాటల గురించి ధ్యానం చేసుకున్నాం. అందులో యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి మొదటి మాట ఏంటంటే, తండ్రి వీరిని క్షమించుము, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించుము అని పలుకుతూ ఉన్నాడు. లూకా శుభవార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనములో ఆయన మొదటి మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటిదంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు గనుక వీరిని క్షమించుము. ఈ మాట ద్వారా మనము ఏమి నేర్చుకోవాలంటే, మొదటిగా క్షమాపణ, క్షమించుట మనకి నేర్పిస్తూ ఉన్నాడు. మొదటి మాటలో మనకి నేర్పిస్తున్నది ఏంటంటే క్షమించుట గురించి ఆయన మనకి నేర్పిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యములో సెలవిస్తూ ఉంది. మత్తయి శుభవార్త ఆరు పన్నెండులో, మారుణస్తులను మేము క్షమించున్న ప్రకారం మారుణములను క్షమించము. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు మరి శిష్యులకు నేర్పించినటువంటి పరలోక ప్రార్థనలో ఆ ఏంటిది, మారుణస్తులను మేము క్షమించున్న ప్రకారం మారుణములను క్షమించుము. కాబట్టి యేసు ప్రభు వారు మనకి నేర్పిస్తున్న మొదటి మాటలో నేర్పిస్తున్నది ఏంటంటే క్షమించమంటున్నాడు. ఎలాంటి వారినైనా, ఎలాంటి వారినంటే శత్రువులను ప్రేమించమంటున్నాడు. అలాగే హింసించు వారి కొరకు ప్రార్థన చేయమంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో సెలవిస్తుంది కదా, మత్తయి ఐదు నలభై నాలుగు మీ శత్రువులను ప్రేమించుడు. అలాగే మత్తయి శుభవార్త ఐదు నలభై నాలుగులో మిమ్మల్ని హింసించు వారి కొరకును ప్రార్థన చేయమంటున్నారు. కాబట్టి మనం క్షమించినప్పుడే మన శత్రువులను ప్రేమించగలుగుతాం. అలాగే మన హింసించే వారి కొరకు మనం ప్రార్థన చేయగలుగుతాం. కాబట్టి యేసు ప్రభు వారు మొదటి మాటగా మనకు నేర్పిస్తుంది క్షమించటం. మన శత్రువులను సైతము క్షమించి ప్రేమించాలా, అలాగే మన శత్రువులను క్షమించి వారి కొరకు మనము ప్రార్థన చేయాలని యేసు ప్రభు వారు మొదటి మాటలో మనకి ఇక్కడ నేర్పిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే రెండో మాటలో మనం చూసినట్లయితే దేవుని వాక్యములో నుండి ఆ రెండవ మాట యేసు ప్రభు వారు మరి సిలువలో పలికినటువంటి రెండో మాట పరదైసు. అంటే లూకా శుభవార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనములో నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అని యేసు ప్రభు వారు దొంగతో మరి చెప్తున్నట్లు యేసు ప్రభు వారితో పాటు ఇద్దరి బందిపోటు దొంగలను కూడా ఆయనతో పాటు సిలువ వేసినట్లుగా మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి అయితే అందులో ఒక దొంగతో యేసు ప్రభు వారు అంటున్నారు కదా, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అని అక్కడ మరి చెప్తూ ఉన్నాడు. ఈ మాట ద్వారా మనమేమి మరి నేర్చుకోవాలంటే మరి దొంగ వచ్చి దొంగలో వచ్చినటువంటి మార్పును మనం గ్రహించాలి. ఇక్కడ దొంగలో వచ్చినటువంటి మార్పు, అక్కడ ఒక దొంగ మరొక దొంగతో అంటున్నాడు, నీవు దేవునికి భయపడవా మరి అని అంటున్నాడు. మనం దేవునికి భయపడాలని ఒకటి నేర్పిస్తూ ఉన్నాడు అక్కడ. అలాగే ఆ దొంగ మరి మరొక దొంగతో అంటున్నాడు, దేవునికి నీవు భయపడవా అంటున్నాడు. లూకా సువార్త ఇరవై మూడు నలభైలో అయితే రెండో వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక ఇది నీకు ఆ దీనికి ఆ దీని దేవునికి భయపడవా అని అంటూ ఉన్నాడు. కాబట్టి మనం చూసినట్లయితే ఈ దొంగలో మనం చూసినట్లయితే తన తప్పు తను తెలుసుకొని యేసు ప్రభు ఎదుట పశ్చాత్తాపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దొంగ యేసు ప్రభు ఎదుట ఆయన దేవుని కుమారుడే అని ఆయన గ్రహించి, ఈయన నిజంగా రక్షకుడు, ఈయన దేవుడు అని తెలుసుకుని దేవునికి భయపడి, అంత మాత్రమే కాదు కానీ అక్కడ ఆయనకి ఒక పశ్చాత్తాపం, ఇదే ఇది మనకి సరైనదే, మనకి తగిన శిక్షనే, కానీ ఆయనకెందుకు ఈ శిక్ష అని అక్కడ మరి దొంగ మరి మాట్లాడుతున్నట్లుగా దొంగ అక్కడ పశ్చాత్తాపడినట్లుగా చూస్తాం. అంతేకాదు కానీ దొంగ యేసుని రక్షకుడుగా అంగీకరించాడు, భావించినట్లుగా కూడా మనము చూస్తూ ఉన్నాం. లూకా శుభవార్త ఇరవై మూడు నలభై రెండులో ఆయనను చూచి ఆయనను చూచి ఆయన ఒక రక్షకుడుగా ఆయన అంగీకరించాడు. అంతేకాదు కానీ యేసుకు ఒక రాజ్యం ఉందని కూడా ఆ దొంగ గ్రహించాడండి. అందుకనే లూకా ఇరవై మూడు నలభై రెండులో నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకునమని యేసు ప్రభు వారు యేసు ప్రభు వారిని దొంగ అడిగినట్లుగా ఆయనకు ఒక రాజ్యం ఉన్నది, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అని అంటూ ఉన్నాడు ఆ దొంగ. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే యేసు ప్రభు వారు అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అని అన్నాడు. ఎందుకు యేసు ప్రభు వారి మాటలు పలికాడు ఆ దొంగతో అంటే, ఆ దొంగ దేవునికి భయపడ్డాడు, అలాగే తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడ్డాడు. అంతేకాదుగా ఆయన ఒక రక్షకుడు ఆయన అని తెలుసుకున్నాడు, ఆయన రక్షకుడిగా అంగీకరించాడు. అంత మాత్రమే కాదు, కానీ యేసుకు ఒక రాజ్యం ఉంది, ఆయన రాజ్యములో నేను కూడా ఉండాలని ఆశపడి ఆయన్ని అడిగాడు. కాబట్టే యేసు ప్రభు వాడు నీవు నా నీవు నేడు నాతో కూడా పరదేశంలో ఉంటావు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సార్లు దేవుని నమ్మి భయపడని వారు ఉన్నారు, పశ్చాత్తాప హృదయం కలిగి ఉండలేదు, ఆయన రక్షకునిగా అంగీకరించకుండా ఇంకా మరి మారు మనసు లేకుండా ఉంటున్నారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే నీవు దేవునికి భయపడి పశ్చాత్తాపడి యేసు యొక్క ఏ యేసే నిజ రక్షకుడని నీవు అంగీకరించినట్లయితే ఆయన యొక్క పరలోక రాజ్యములో, ఆయన రాజ్యములో నిత్యముగా నీవు నేను ఉంటామని మరి ఈ మాట ద్వారా మనం తెలుసుకోవాల్సిన అవసరత ఎంతో ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనకు ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యములో నీవు నేను ఉండాలంటే మనము దేవునికి భయపడాలి. అంతేకాదు కానీ యేసే నిజ రక్షకుడని నమ్మాలి. అంతేకాదు కానీ మన తప్పులను మనం ఒప్పుకోవాలి, పశ్చాత్తాప హృదయం కలిగి ఉండాలి. అంతే మాత్రం కాదు కానీ మూడో మాటగా మనం చూసినట్లయితే, మూడో మాటగా మరి యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి మూడో మాటను మనం చూసినట్లయితే ఇక్కడ మనకి దేవుని వాక్యంలో సెలవిస్తూ ఉంది, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని మూడో మాటగా పలుకుతున్నాడు. యోహాను పంతొమ్మిది ఇరవై ఆరులో అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని యేసు ప్రభు వారు ఈ మూడో మాట ద్వారా మనకి నేర్పిస్తున్నటువంటి మాట ఏంటంటే తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉండాలని ఇక్కడ మూడో మాటలో మనకి తెలియజేస్తున్నారు. తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉండాలని ఈ మాట ద్వారా దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో చాలా మంది తల్లిదండ్రుల పట్ల బాధ్యత రహితముగా, బాధ్యత లేని వారిగా మరి నడుచుకుంటున్నారు. వారిని అనాథ శరణాలను, ఓల్డ్ ఏజ్ హోమ్ లో వేస్తూ ఉంటున్నారు, సరిగ్గా పట్టించుకోవట్లేదు. అనారోగ్యంతో అలాగే మంచం పట్టినా కూడా హాస్పిటల్కి తీసుకెళ్లకుండా, వారి బాగోగులు చూసుకోకుండా, వారిని ఇష్టం వచ్చినట్లు ట్రీట్ చేస్తూ ఉంటున్నారు. ఈ రోజుల్లో చాలా మంది తల్లిదండ్రులు వృద్ధాప్యంకి వచ్చేసిన తర్వాత వారిని చంపుతూ ఉంటున్నారు. మరి అనేక సంఘటనలు మనం లోకంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క మూడో మాట ద్వారా యేసు ప్రభు మనకి నేర్పిస్తుంది ఏంటంటే తల్లిదండ్రుల పట్ల గొప్ప బాధ్యత కలిగి ఉండాలని నేర్పిస్తున్నారు. యేసు ప్రభు సిలువకి ఆయన అప్పగించబడినప్పుడు ఆయన సిలువ మీద కూడా మరి తన ప్రియమైనటువంటి శిష్యుణ్ణి పిలిచి తన తల్లి బాధ్యతను యోహానుకు అప్పగించినట్లుగా మనం చూస్తాం. విస్మరించలేదు, నిర్లక్ష్యపరచలేదు, కానీ తన తల్లి బాధ్యతను తన యొక్క శిష్యులకు అప్పగించినట్లుగా మరి దేవు మరి మనం మనం ఇక్కడ చూస్తున్నాం. అందుకని తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి ఉండాలని కూడా దేవుడు బాధ్యత కలిగి ఉండాలని, నిర్లక్ష్యపరచకూడదని దేవుడు మనకి మూడో మాట ద్వారా నేర్పిస్తూ ఉన్నాడు. నిర్గమకాండం ఇరవై పన్నెండులో మనం చూసినట్లే, నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని అంటున్నాడు. అంతేకాదు గాని తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యము చేయకూడదు. దేవుని వాక్యం సెలవిస్తుంది సామెతలు ఇరవై మూడు ముప్పై రెండు ఇరవై రెండులో, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించము, నీ తల్లి ముదిమేందు ఆమె నిర్లక్ష్యము చేయకుము అని అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ తల్లిదండ్రులు నిర్లక్ష్యంగా చూస్తూ ఉంటున్నావా? తల్లిదండ్రుల పట్ల బాధ్యతారహితంగా నడుచుకుంటున్నావా? విధేయత కలిగి జీవించలేదా? ఎవరైతే విధేయత కలిగి జీవిస్తాడో వాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే నీ తల్లిదండ్రులు నీ ముదిమేందు ఆమెను నిర్లక్ష్యపరచుకో అని అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడో మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది బాధ్యత కలిగి ఉండాలి తల్లిదండ్రుల పట్ల. అలాగే నాలుగో మాటగా మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి నాలుగవ మాట చూసినట్లయితే, ఏలి ఏలి లామా సబక్తా అని పలికెను. అందుకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని మత్తయి శుభవార్త ఇరవై ఏడు నలభై ఆరులో మనం చూసినట్లయితే, మత్తయి శుభవార్త ఇరవై ఏడు నలభై ఆరు, ఏలి ఏలి లామా సబక్తా అని, అందుకు అర్థము నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని. ఎందుకు మరి యేసు ఆ ఎందుకు దేవుడు యేసయ్య చేయి విడిచాడంటే దేవుని బిడ్డలారా, మరి సర్వ మానవాళి కొరకును వారి పాపములను విమోచించుట కొరకు, పాపము నుండి మనల్ని విడిచి విడిపించుట కొరకు అందుకని తండ్రి కుమారుని యొక్క చేయి విడిచి వేయాల్సి వచ్చింది. విడిచి విడవకపోతే ఆయన మన పాపాలకు మరి ఆయన శిక్ష పొందేవాడు కాదు కదా. అందుకని యేసు ప్రభు వారిని తండ్రి చేయి విడవలసి మన పాపముల నుండి మనల్ని విడిపించు విడిపించుట కొరకే తండ్రి తన కుమారుని చేతిని విడిపించాడు. అంతేకాదు గాని మన శత్రుత్వం పోగొట్టడానికి అంటే రోమీయులకు రాసిన పత్రిక ఐదు పదిలో ఏలయనగా శత్రు శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధాన పరచబడిన పరచబడిన ఎడల సమాధాన పరచబడిన వారమై ఉన్నాము అని అంటూ ఉన్నాడు. కాబట్టి ఒకప్పుడు మరి మనము శత్రుత్వం కలిగి ఉంటున్నాం. ఆయన సిలువ మరణం ద్వారా దేవునికి మనల్ని దగ్గరగా చేయుట కొరకు ఆయన తండ్రి ఆ తన కుమారుని చెయ్యి విడవలసి వచ్చింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ లోకంలో మరి పాపమును విడిచిపెట్టుకునే వారముగా ఉండాలి. పాపాన్ని విడిచిపెట్టి తండ్రిని హత్తుకునే వారముగా మనము ఉండాలని మనకు తెలియజేస్తూ ఉంది. అలాగే మనం చూసినట్లయితే ఇక్కడ మరి ఆ నాలుగో మాటగా మనం చూసినట్లయితే నాలుగో మాటగా మనం చూసినట్లయితే, ఆ ఐదో మాట సారీ ఐదో మాటగా మనం ఇక్కడ చూసినట్లయితే ఐదో మాట మరి ఆ లే నేను దప్పిగొనుచున్నాను అని అంటున్నాడు. యోహాను శుభవార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో మనం చూసినట్లయితే ఐదో మాటగా యోహాను పంతొమ్మిది మరి ఇరవై ఎనిమిదిలో నేను దప్పిగొనుచున్నాను, లేఖనము నెరవేరినట్లుగా నేను దప్పిగొనుచున్నాను. ఆత్మల కొరకైన దాహాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. ఐదో మాటలో మనం నేర్చుకోవాల్సింది మన దప్పిక తీర్చడానికి ఆయన దప్పిగొన్నాడు అన్న విషయాన్ని, విశ్వాసి యొక్క దప్పిక తీర్చడానికి. యోహాను శుభవార్త ఏడు ముప్పైలో యేసు నిలిచి ఎవరైనను దప్పిగొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను అని అంటూ ఉన్నాడు. యేసు ప్రభు మన దప్పిక తీర్చడానికి, మన దాహాన్ని తీర్చడానికి ఆయన దప్పిగొన్నాడు. ఆయన ఏ దప్పిక కలిగి ఉన్నాడంటే ఆత్మల పట్ల దప్పిక కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు సిలువలో కూడా ఇంకా మరి ఎంతో మంది నశించిపోతున్నారు, ఇంకా ఆయన ఎరగని ప్రజలు, దేవుని ఎరగని ప్రజలు, ఇంకా పాపములు శాపములు నలిగిపోతున్నటువంటి సాతాను యొక్క కాడి క్రింద మగ్గిపోతున్న వారు ఇంకా ఎందరో ఉన్నారు. వారందరూ కూడా రక్షింపబడలేదు కాబట్టి ఆయన ఆత్మల దాహము కలిగి ఉన్నాడు. ఆ దాహము మనము కూడా కలిగి ఉండాల. ఆయన ఆ దాహమును తీర్చుట కొరకే ఆయన దప్పిగుని ఉన్నాడు, మన దాహాన్ని తీర్చుటకు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ లోకములో చాలా మంది ధనదాహం కలిగి ఉంటారు, రకరకాలైన దాహాలు కలిగి ఉంటారు. అవి శాశ్వతమైనవి కావు, అవి మనల్ని నాశనం చేసే దాహాలే కానీ మనకి మేలు చేసేవి కాదు. మనము కలిగి ఉండవలసిన దాహం ఆత్మల దాహం, ఆత్మల పట్ల, నశించిపోయే వారి పట్ల, వారి మారు మనసు పట్ల మనం దాహం కలిగి ఉండాలని మనకి నేర్పిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆరో మాటగా మనం చూసినట్లయితే మరి ఆరో మాట మనం చూసుకుందాం దేవుని బిడ్డలారా. ఆరో మాటగా మనం ఇక్కడ చూసినట్లయితే సమాప్తమైనది అని అక్కడ ఆరో మాటగా చెప్తూ ఉన్నాడు. యోహాను పంతొమ్మిది ముప్పైలో యేసు సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను అని మరి ఆరో మాటలో మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. యేసు సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించిన ఆరో మాట ద్వారా మనము నేర్చుకోవలసిన మరి విషయం ఏంటంటే తనకి ఇవ్వబడిన పనిని పూర్తి చేశాడు అని మనకి ఇక్కడ చెప్పబడుతుంది. తండ్రి చిత్తము సంపూర్తి చేశాడు. యోహాను నాలుగు ముప్పై నాలుగు యేసు వారిని చూచి నన్ను పంపిన వారిని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని ఇక్కడ మరి చెప్తూ ఉన్నాడు. తండ్రి ఏదైతే తనకు అప్పగించాడో ఆ పనినంతటిని కూడా పూర్తి చేసి సమాప్తమైనది అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రం అంతటినీ కూడా ఆయన సంపూర్తి చేశాడు. విమోచన కార్యాన్ని సంపూర్తి చేశాడు. పాపపు దోషాన్ని సంపూర్తి చేశాడు. వాటన్నిటి నుండి కూడా మరి సంపూర్తి చేసి సమాప్తమైనది అని పలుకుతూ ఉన్నాడు. తండ్రి తనకు అప్పగించినటువంటి బాధ్యతను, పనిని, సమస్తాన్ని కూడా పూర్తి చేసి సమాప్తమైనది అని చెప్తూ ఉన్నాడు. మనం కూడా మనకు అప్పగించినటువంటి పనిలో నమ్మకంగా సంపూర్తి చేయవలసిన వారు. దేవుడు ఈ లోకంలో మనల్ని ఎందుకు కలగ చేశాడు, ఎందుకు ఏర్పరచుకున్నాడు, ఎందుకు ఆయన మనకి గొప్ప రక్షణ అనుగ్రహించాడో మనము ఎరిగిన వారమై, తండ్రి చిత్తాన్ని ఎరిగిన వారమై, తండ్రి చిత్తాన్ని తెలుసుకున్న వారమై, ఆయన ఈ లోకంలో మనకి ఏ బాధ్యతను, ఏ పనిని అప్పగించాడో అది గ్రహించి అది మనము కూడా సంపూర్తి చేయాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. అంతేకాదు కానీ ఏడో మాటగా మనం చూసినట్లయితే ఆఖరి మాట ఏడో మాట యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి ఏడో మాట లూకా శుభవార్త ఇరవై మూడు నలభై ఆరులో మరి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఆ ఏడవ మాట ద్వారా దేవుడు మనకి నేర్పిస్తుందంటే తన మన ఆత్మను మనం దేవునికి ఉపయోగకరముగా అప్పగించుకునే వారిముగా ఉండాలా. తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు కాబట్టి ఇక్కడ అంటున్నాడు కదా యోహాను పది ముప్పైలో, నేనును తండ్రియు ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. హల్లెలూయా. కాబట్టి మరి చివరికి తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. తండ్రి కుమారుడు ఏకమై ఉన్నలాగున చివరిగా ఏడో మాటలో తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో నా జీవితము నా ఇష్టము నా ప్రకారంగా అని చాలా మంది ఇలా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇది దేవుడిచ్చినటువంటి ఆత్మ, దేవుడు పెట్టిన దీపము. నరుని ఆయుష్ దేవుడు పెట్టినటువంటి దీపం వంటిది. ఈ ఆత్మ పాతాళంలోకి వెళ్లకుండా, నరకములోనికి వెళ్లకుండా ఉండాలంటే మన ఆత్మను దేవునికి అప్పగించుకునే వారిగా ఉండాలి. మన ఆత్మ దేవునికి అప్పగించుకున్నప్పుడు మనము ఆయన రాజ్యములో, ఆయన నిత్యత్వంలో ఉంటాం. లేదంటే ఈ ఆత్మ నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోతుంది. కాబట్టి తండ్రి కుమారుడు ఏకమై ఉన్నట్లుగా మరి తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. మనము కూడా మన ఆత్మను దేవునికి అప్పగించుకునే వారిగా ఉండాలి. God bless you. ఏడు మాటల ద్వారా మరి దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. ఈ ఏడు మాటల ప్రకారంగా లోకములో మనము జీవించి మరి ఆయన పలికిన గొప్ప పలుకుల ప్రకారంగా మనం నడుచుకున్నట్లయితే ఈ లోకములో ధన్యులముగా, అలాగే దేవుని మహిమగా మహిమకరంగా మనము జీవించే వారిగా ఉండాలి. God bless you. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise Lord. Keep watching, subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమెన్.